So welcome to mind all minds. మనము చాలా సందర్భాల్లో చూస్తుంటాం, ఫలానా అమ్మాయి మోసం చేసింది, ఆ అమ్మాయిలందరూ ఇంతే, ఇట్లాంటి డైలాగ్స్ మామూలుగా మనం జనరల్గా వింటూ ఉంటాం. ఎందుకు అంటే ఇప్పుడు అబ్బాయిలు మాత్రమే ఏదైనా అంటే ఇట్లా ఫెయిల్ లేకుంటే ఇట్లాంటి జరిగినప్పుడు వాళ్ళు మాత్రమే గట్టిగా చెప్పగలరు. బయట వాళ్ళు చెప్పడానికి సిగ్గుపడరు అనమాట. friends తోటైనా లేకుంటే ఎక్కడైనా కూడా గట్టిగా చెప్పేస్తుంటారు, హ్యాండ్ ఇచ్చిందిరా అమ్మాయి, అది ఇది అది. కాకపోతే అమ్మాయిలు కూడా ఎంతో సఫర్ అవుతుంటారు. ఎందుకంటే not every person is perfect. ఇప్పుడు అబ్బాయిలు కూడా చాలామంది కరెక్ట్ ఉంటారని ఎట్లా అనుకుంటాను చెప్పు, ఉండలేరు. అట్లాంటప్పుడు అమ్మాయి కూడా ఎంతో కొంత సఫర్ అవుతుంది. కాకుంటే అమ్మాయి బయట చెప్పుకోదు, బయట ఓ అది ఇది అని చెప్పుకోదు. అంత మాత్రానికి ఇప్పుడు మనకు దాన్ని బట్టి మనమేమనుకుంటాం, ఎక్కడ చూసినా కూడా ఇదే టాపిక్ వస్తుంది, ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చింది, ఈ అమ్మాయి హ్యాండ్ ఇచ్చింది అంటే జనరల్గా చాలామంది అమ్మాయిలే హ్యాండ్ ఇస్తారు అనేది ఇక్కడ ఫిక్స్ అయిపోయింది అనమాట. మూవీస్లో ఎక్కడైనా కూడా దాదాపుగా అమ్మాయిలందరింతే. మళ్ళీ how can we say that? వాళ్ళు ఏంటంటే మనము వాళ్ళకి ఎన్నో పారామీటర్స్, రిస్ట్రిక్షన్స్. ఒక అమ్మాయి అంటే ఎన్నో చూడాలి అంటే అమ్మాయి అబ్బాయి ఈక్వలే, కానీ ఒక పెరిగిన విధానం ఫస్ట్ నుంచి కూడా మన సొసైటీ కానీ అబ్బాయిలంటే అట్లా ఫ్రీ బర్డ్స్ లాగా మనము బయట వదిలేస్తుంటాం. అంటే వాళ్ళు ఏమైనా సరే వాళ్ళ ఎమోషన్స్ కానీ ఏదైనా కూడా చెప్పేయచ్చు, బయట ఎక్స్ప్లోడింగ్గా ఉండొచ్చు అని. అదే అమ్మాయి అంటే కొంత మనము రిస్ట్రిక్ట్ చేస్తాం, అది ఎప్పటి నుండో వస్తుంది, దాన్ని ఎవ్వరేం అనలేరు, it cannot be changed, అంతే అది. మరి అట్లాంటప్పుడు ఒక experience లో ఒక అమ్మాయి కూడా ఏదైనా సఫర్ అయినప్పుడు అమ్మాయి చెప్పుకోదు అంతే. బట్ చాలామంది ఉంటారు అట్లా చెప్పుకోని అమ్మాయిలు. అంత మాత్రానికి మనము అమ్మాయిలందరూ ఇంతే అని జనరలైజ్ చేసి చూడడంలో అర్థం లేదు. సో ప్లీజ్, ఒకవేళ ఇన్ కేస్ మీ రిలేషన్ ఒకవేళ కంటిన్యూ కాకపోయినా కూడా హ్యాండ్ ఇచ్చిర్రు అది ఇది అట్లాంటివి అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ ఎన్నో ఉంటాయి, అంటే రిస్ట్రిక్షన్స్ కానీ అవన్నీ. అబ్బాయి బాయ్స్ ఉన్నంత అయితే కష్టం. ఇన్ కేస్ అది వర్కౌట్ కాలేదనుకోండి, చలో లీవ్ it, వదిలేయి, ఇక దాని గురించి పెద్ద డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వదిలేయి. There is something for us, ఇంకేదో ఉంది, ఇంకేదో వస్తుంది.
ఒక పాజిటివ్గా ఉండాలి. ఎందుకంటే ఎంత ఎగిరినా ఏది చేసినా కూడా ఒక్కసారి పోయిన రిలేషన్ వద్దు అనుకుంటే అది అంతే. అది దాని గురించి ఇంకా లాగి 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 రబ్బర్ బ్యాండ్ అయినా తెగిపోతుంది లాగుతుంటే. So that's not a good idea.